eroju devuni vagdanam, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. ఒకటి కొరింథీయులకు పదిహేనవ అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వచనాలు. యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ గురించి, రెండవ రాకడలో మనందరం ఎత్తబడడం గురించి పౌలు ఇక్కడ చెబుతున్నారు. మనందరం ఎత్తబడడం అనేది చాలా సడన్గా జరిగిపోతుంది. ఒక్క నిమిషంలోనే, ఒక రెప్పపాటునే, కడబూర మ్రోగగానే అందరము మార్పు చెందుతాము అని పౌలు రాస్తున్నాడు. మనము ఉన్న ఈ శరీరాన్ని వదిలిపెట్టేసి మహిమ శరీరము మనకు వస్తుంది. అప్పటి వరకు బ్రతికి ఉన్న వాళ్ళందరూ దేవుణ్ణి నమ్ముకుని యేసుక్రీస్తును ప్రభువుగా రక్షకునిగా అంగీకరించిన వాళ్ళందరూ మహిమ శరీరం పొందుకుంటారు. ఒకవేళ చనిపోయిన వాళ్ళు అక్షయులుగా మృతులలో నుండి లేపబడతారు. కాబట్టి బ్రతికున్న వాళ్ళు, చనిపోయిన వాళ్ళు అందరూ, దేవుని నమ్ముకున్న వాళ్ళందరూ లేపబడతారు. లేపబడి యేసుక్రీస్తు ప్రభువుతో తనకు వధువుగా మనలందరినీ చేసుకుంటాడు. ఈ లేపబడడం అనేది దాని గురించి, ఈ సిద్ధాంతం గురించి చాలా రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి. ఎప్పుడు జరుగుతుంది, శ్రమల కాలం జరిగిన తర్వాత ముందా, లేకపోతే లేపబడిన వెంటనే మనం వధువుగా అయిపోతామా, ముందు తీర్పు జరుగుతుందా, తీర్పు జరిగిన తర్వాత మనం వధువు అవుతామా, ఇలా చాలా రకరకాల సిద్ధాంతాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, యేసుక్రీస్తు రాబోతున్నారు, కడబూరం రోగగానే మనందరము మార్పు చెందుతాము, తిరిగి లేపబడతాము. ఇది మాత్రం ఖచ్చితం. మృతులలో నుండి కూడా ప్రభువును నమ్ముకున్న వారు లేపబడతారు. ఇది మాత్రం ఖచ్చితం. ఎప్పుడు జరుగుతుందనేది తెలియదు, కానీ ఇది జరగడం అనేది తథ్యం. అయితే ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని దేవుడు మనల్ని తీసుకోబోతున్నాడు, మనం తిరిగి లేపబడతాము అనే ఈ విషయం వెలుగులో మనం ప్రతిరోజు జీవించాలి. ఇదే క్రైస్తవేతరులకి, ప్రభువు నమ్ముకోని వారికి అర్థం కాని విషయం ఏంటంటే, మనం ప్రభువుని నమ్ముకున్నప్పుడు మన ఆలోచనలు మారుతాయి, మన గోల్స్ మారుతాయి, మన ఆశలు మారుతాయి, మన కలలు మారుతాయి. దేవునికి ఇష్టమైనది చేయటం కోసం మనం వెంపర్లాడుతూ ఉంటాం. ఎందుకంటే మనకు తెలుసు ఈ లోకం శాశ్వతం కాదు, ఈ లోకం అంతరించిపోతుంది, మనం తిరిగి లేవబోతున్నాము, యేసుక్రీస్తు ప్రభువుతో మనం తిరిగి ఉండబోతున్నాము అనే విషయం మనకు తెలుసు. ఆ నిశ్చయత మనకున్నది, ఆ హోప్ మనకున్నది. అందుకే మనం ఇలా ఉంటాం. అయితే వారికి తెలియదు కదా, వారు ఆశపడుతున్నట్టు లోకపు ఆశలు మనం ఆశపడం. వారు డబ్బు కోసం వెంపర్లాడుతున్నట్లు దేవుని బిడ్డలు వెంపర్లాడరు. వాళ్ళు దురాశలో ఉన్నట్లు మనకు దురాశ ఉండదు. ఎందుకంటే మనకు తెలుసు ఈ లోకమంతా టెంపరరీ, దేవునితో మనం ఉండడము, తిరిగి లేపబడము, పరలోక రాజ్యము పర్మనెంట్, అది మనకు తెలుసు. ఆ నిశ్చయత మనకుంది, ఆ హోప్, నిరీక్షణ మనకుంది. సో దీని వెలుగులో మనం ప్రతిరోజు జీవించాలి. ప్రతిరోజు దీని గురించి ఆలోచిస్తూ రాకడ వెలుగులో మనం ఇతరులకు సువార్త చెప్పడం, వాళ్ళు కూడా దేవుని తెలుసుకోవాలి, దేవునిలో ఎదగాలి అని మనం ప్రతిరోజు తాపత్రయపడుతూ ఉండాలి. ఒకసారి ఆలోచించుకుందాం, మనం రాకడ వెలుగులో మనం జీవిస్తూ ఉన్నామా? మన జీవితం ఎలా ఉంది? ఆత్మీయ జీవితం దేవునికి ఇష్టమైనదిగా ఉందా? దేవునికి ఇష్టమైనది కాకుండా మనము లోకస్తుల వలె కూడా మనం జీవిస్తున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం, మన జీవితాన్ని మార్పు చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. అవును దేవా, పౌలు ఈ వచనంలో రాకడ గురించి మాకు తెలియజేస్తున్నాడు దేవా, దానికి బట్టి మీకు వందనాలు. ఒక్క నిమిషంలో రెప్పపాటులో అకస్మాత్తుగా రాకడ సంభవిస్తుంది అని మీ వాక్యం చెబుతుంది. మేము మహిమ శరీరమును పొందుకుంటాము, మృతులు అక్షయులుగా లేపబడతారు. ప్రభువా, ఈ రాకడ వెలుగులో మేము జీవించినట్లు మమ్మల్ని నడిపించండి. లోకము వైపు మేము మరలిపోకుండా, లోకాశల వైపు మేము చూడకుండా, ఆత్మీయ విషయాలపై, పరలోక విషయాలపై మేము దృష్టి పెట్టేలాగా మమ్మల్ని మార్చండి. పరిశుద్ధాత్మ ప్రభువా, దేవుని చిత్త ప్రకారం కాకుండా మా జీవితాల్లో ఏదైనా ఉంటే వాటిని తీసివేయండి. మేము దేవుని చిత్త ప్రకారం జీవించలాగున, వాక్యము ప్రకారం జీవించలాగున మమ్మల్ని మీరే నడిపించండి. దేవుని సువార్త, దేవుని రాజ్యము మేము మరింత ఎక్కువగా ప్రకటించి ఎక్కువ మందిని మీ రాజ్యంలోనికి తీసుకువచ్చేలాగా మమ్మల్ని మీరే ప్రేరేపించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.